అయినా కానీ ఇదిగో తీసుకెళ్ళి
సార్ పేరు, మీ పేరు?
పేర్లు మన
sankineni చంద్రశేఖర్.
31వ తారీఖు శనివారం సాయంకాలం 5 గంటల నుండి స్థానిక త్రివేణి ఫంక్షన్ హాల్లో సుధా బ్యాంక్ యొక్క 24వ వార్షికోత్సవం, 21వ త్యాగరాజ ఆరాధనోత్సవాలు, అదేవిధంగా బ్యాంక్ వ్యవస్థాపక చైర్మన్ కీర్తిశేషులు మేలా సత్యనారాయణ గారి జయంతి ఉత్సవాలు జరుగుతాయి. అదే సందర్భంగా వార్షికోత్సవం సందర్భంగా సుధా బ్యాంక్ యొక్క ఖాతాదారులు, వాటాదారులు, శ్రేయోభిలాషుల యొక్క సమావేశం కూడా జరుగుతుంది. ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా త్యాగరాజ వర్ధంతి సందర్భంగా మేము ఏదైతే త్యాగరాజ ఆరాధనోత్సవాలు జరుపుతున్నామో ఈ సంవత్సరం ఆ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం. ఎందుకంటే బ్యాంకు 24 సంవత్సరాలు పూర్తి చేసుకుని 25వ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా హైదరాబాద్ నుంచి ప్రపంచ ప్రఖ్యాత కళాకారులు వచ్చి వారి యొక్క వాద్యగోష్ఠి నిర్వహిస్తారు. ఈ త్యాగరాజ ఉత్సవాలకు ప్రపంచ ప్రసిద్ధి చెందిన అన్నమాచార్య భావన వాహిని చైర్మన్ శ్రీమతి శోభారాజు, పద్మశ్రీ డాక్టర్ శోభారాజు గారు వారి సన్మానం కూడా చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో గౌరవ మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవ మాజీ మంత్రివర్యులు, congress అధికార పార్టీ suryapet ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు, ఇంకా పలువురు అధికారులు, అనధికారులు ఈ ఫంక్షన్లో హాజరు కాబోతున్నారు. ఇది suryapet యొక్క సాంస్కృతిక వైభవం, సాంస్కృతిక ఆచారంగా 21 సంవత్సరాలుగా జరుగుతున్న త్యాగరాజ ఉత్సవాలకి కళాప్రియులు, సంగీత ప్రియులు, అదేవిధంగా సుధా బ్యాంకు ఖాతాదారులు, వాటాదారులు, అభిమానులు అందరూ కూడా హాజరై విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు.
6 గంటలకు మారుతి స్కూల్ వాళ్ళు.
6 గంటలకి మారుతి విద్యా నికేతన్ విద్యార్థిని విద్యార్థులతోటి సాంస్కృతిక కార్యక్రమాలు, ఇంకా చాలా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉన్నాయి. అది కళాప్రియులైన వారికి, సంగీత ప్రియులు, రసికులు అందరికీ కూడా ఆనందపరిచే, ఉత్సాహపరిచే ఒక అద్భుతమైన సన్నివేశం suryapet వేదికగా జరగబోతుంది. కనుక అందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తాం.